చిటికొండ, schoolki వెళ్ళినావా?
వెళ్ళిన.
ఏది నీ బ్యాగ్ ఏది? ఆమె తిన్నావా? ఎగ్గు తిన్నావా?
తిన్నా.
రాసుకున్నావా ఏబిసిడి?
రాసుకున్నా.
మా చిట్టి తల్లి బ్యాగులు ఏమేమి ఉన్నాయో చూపిస్తాను. ఇది బిస్కెట్, ఇంకా
వచ్చింది. ఉన్నాయి.
బాటిల్ బాటిల్ పెట్టాను, వాటర్ తాగేసింది చిటికొండ. ఒక స్లేటు స్లేటు ఇంకా ఫస్ట్ చైన్లోనేమో ఒక బాక్స్ పెట్టాను. దీంట్లో ఒక ఎగ్గు అండ్ ఉప్మా పెట్టాను. తినేసావా?
వద్దు చూడాలి.
గుడ్డు వేసాను, తిన్నది. ఉప్మానేమో కొద్దిగా ఉంచేసింది.
బొమ్మ, బొమ్మ, బొమ్మ,
అగో టెడ్డీ బేర్ కూడా పట్టుకపోయింది మా చిట్టి తల్లి schoolki. టెడ్డీ బేర్ తీసుకుపోయింది. అగో ఇంకా బొమ్మలు తీసుకుపోయింది schoolki.
ఎక్కు బొమ్మ కట్టి బొమ్మ బొమ్మ.
కర్చీప్. మా చిట్టి తల్లి బ్యాగ్లో చూసారా ఏమేమి ఉన్నాయో? బొమ్మలు కూడా తీసుకుపోయింది schoolki.